అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం, అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. తోబుట్టువులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు, మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు, మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. సంకల్పమే శ్వాసగా సాగిపో సబలా, నువ్వు నీలోకి ప్రయాణించవే, నీకు నువ్వే జతలా. ఆశయంతో కలిపే కాలు, నిన్నింకా ఆపలేవంట చుట్టూ కష్టాలు. సంఘం మేలు కోసం మెరిసే నీ చూపే మాకు హరివిల్లు. అది దర్శించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం.
మహిళ లేనిదే మహిళ లేదే వైభవం. అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. తోబుట్టువులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం.
అందరికీ ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ మన జంగారెడ్డిగూడెం మా ఐసిడిఎస్ ప్రాజెక్ట్కి సంబంధించి 7వ తారీఖున ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో మహిళలు మహిళా దినోత్సవ వేడుక అనేది 1970వ సంవత్సరం నుంచి ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించుకుంటా ఉన్నాము. అందులో భాగంగా 2025వ సంవత్సరము ఈ రోజు కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో ముఖ్య అతిథులుగా మన ఆర్డిఓ మేడం గారు మనకి మహిళలందరికీ ముందుగా ఉండి, మేడం ముందు అడుగులు వేస్తూ మన ఉద్యోగులను అందరినీ ఆదర్శవంతంగా నడిపిస్తున్న మేడంకి అట్లాగే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే వివిధ రంగాల్లో ఈ స్థానికంగా ఎవరైతే మనం పిలుచుకున్నామో, మెప్మా నుంచి, అట్లాగే అడ్వకేట్స్ నుంచి, టీచింగ్ సైడ్ నుంచి, విద్య నుంచి, క్రీడాకారుల నుంచి, హెల్త్ పరంగా ఇట్లా వీళ్ళందరినీ మనం ఆదర్శవంతమైన మహిళల్ని పిలుచుకొని ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. వాళ్ళందరికీ చిరు సత్కారం అందించి ఇంకా ముందుగా మంచి సేవలు అందించాల్సిందిగా వాళ్ళందరినీ కోరుకుంటూ, అట్లాగే మన ప్రాజెక్ట్ పరిధిలో ఉన్న ఎవరైతే డాష్ బోర్డ్లో వివిధ రకాలైన గోల్ మనకి డాష్ బోర్డ్లో ఉన్న విషయాలపై ఏ టైంకి ఏ కర్తవ్యం నిర్వహించాలో వాళ్ళందరికీ మన బహుమతి ప్రదానం చేసి వాళ్ళని ఇంకా ముందుకి ముందంజలో ఉండాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే దీన్ని స్పోర్టివ్గా తీసుకొని మిగిలిన అంగన్వాడీ టీచర్స్ అందరినీ ప్రతి ఇండికేటర్లో ముందులో ఉండి, ఈరోజు ప్రారంభించే ఫేషియల్ యాప్ ద్వారా టిహెచ్ఆర్ విజయవంతంగా 100% పూర్తి చేయాల్సిందిగా కోరుకుంటూ మరి ఒకసారి మహిళా దినోత్సవ వేడుకలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.